దేశంలో ఏ ఇన్సిడెంట్ జరిగినా ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన పార్టీలు ఆ ఇన్సిడెంట్కు ఆంధ్రప్రదేశ్ను లింక్ పెడుతూ ప్రధాన పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఉంటారు. విశాఖపట్నంలో భారీగా పట్టుబడిన డ్రగ్ విషయంలోనూ ప్రధాన పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. అలాగే బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీ విషయంలోనూ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. బెంగళూరు రేవ్ పార్టీలో తెలుగు రాష్ట్రాల నుండి కొంతమంది ప్రముఖులు, సినీ నటులు హాజరయ్యారు. వారిని కూడా వివిధ పార్టీలకు అన్వయించుకొని ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. రేవు పార్టీలో పట్టుబడిన వారిని ముసుగులు వేసి బయటికి తీసుకొస్తున్నారు. అలా కాకుండా వారిని ముసుగులు తీసి బయటికి పంపించినట్లయితే, బయటికి తీసుకొచ్చినట్లయితే ఎవరు ఏంటి అనేది, ఆయా పార్టీలో ఎవరు పాల్గొన్నారు అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ అర్థమయ్యేది. ముసుగు వేసుకొని బయటికి రావడం వల్ల కొంతమంది ప్రముఖులు వారిపై కేసులను తప్పించుకోవడానికి, కేసులను రద్దు చేయించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రేవు పార్టీ విషయంలో డ్రగ్స్ ఎవరు వాడుతున్నారు అనే విషయం, ఎవరు తీసుకుంటున్నారు అనే విషయం పోలీసుల కంటే ముందుగానే రాజకీయ నాయకులు విశ్లేషణ చేస్తున్నారు. విశ్లేషణ చేసుకొని ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. రేవు పార్టీల్లో, లేట్ నైట్ పార్టీల్లో, పబ్బుల్లో దొరికిన సినీ ప్రముఖుల పిల్లలు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వారిపై ఎటువంటి కేసులు లేకుండా చేసుకుంటున్నారు రాజకీయ నాయకులతో ఉన్నటువంటి సంబంధాల వల్ల. పోలీసులు కొంతమంది అనామకులు, అంటే వాళ్ళు డ్రగ్స్ వాడే ఉంటారు. అటువంటి వాళ్ళని కేసుల్లో ఇరికించి జైలుకు పంపిస్తూ ఉంటారు. కానీ రాజకీయ నాయకుల పిల్లల్ని కానీ, సినీ ప్రముఖుల పిల్లల్ని కానీ వారిపై కేసులు లేకుండా చేసి వాళ్ళని బయటకు పంపిస్తూ ఉంటారు. కాబట్టి పట్టుబడినమ్మంటే వాళ్ళని ముసుగులు తీసేసి బయటకు పంపించినట్లయితే, బయటకు ప్రెస్కు చూపించినట్లయితే ఎవరు డ్రగ్స్ వాడుతున్నారు, ఎవరు ఎక్కడ ఏంటి అనేది ప్రజలు మొత్తానికి తెలుస్తుంది. ప్రజలకు ఎవరు వాడుతున్నారు అనేది ఒక క్లారిటీ ఉంటుంది.